బుధవారం ఉదయం చిట్యాల వద్ద ఉన్న పీజీ కళాశాలలో నిర్వహిస్తున్న జేఎన్టీయూ అనుబంధ ఇంజనీరింగ్ కళాశాలను, మర్రికుంటలోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాన్ని సందర్శించారు. ఇంజనీరింగ్ కళాశాల తరగతి గదులు, లైబ్రరీ, ఇతర సౌకర్యాలు పరిశీలించారు. ఇంజనీరింగ్ కళాశాల తరగతి గదుల నిర్మాణ పనులు, వసతి గృహ టెండర్ ఆగిపోవడానికి గల కారణాలను కళాశాల ప్రిన్సిపాల్ను అడిగి తెలుసుకున్నారు. పూర్తి వివరాలతో నివేదిక ఇవ్వాలని, జిల్లా యంత్రాంగం తరపున అన్ని సహాయ సహకారాలు అందిస్తామని చెప్పారు. ఇంటర్మీడియట్ ఎంపీసీ విద్యార్థులకు గణితం బోధించిన జిల్లా కలెక్టర్. కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాన్ని సందర్శించిన కలెక్టర్ విద్యార్థులతో మాట్లాడారు. వసతులు ఎలా ఉన్నాయి, ఉపాధ్యాయులు సమయానికి వస్తున్నారా, భోజనం ఎలా ఉంటుంది, మెనూ తెలుసా మీకు, గుడ్లు, మాంసం ఎప్పుడెప్పుడు పెడతారు తదితర విషయాలను విద్యార్థుల వద్ద కూపీలాగారు. వసతులు బాగున్నాయి, భోజనం సైతం బాగుందని విద్యార్థులు సమాధానం చెప్పారు.
ప్రొడక్ట్ అంటే మల్టిప్లికేషన్. వాళ్ళిద్దరిని మల్టిప్లై చేస్తే సిక్స్ రావాలి, వాళ్ళిద్దరిని యాడ్ చేస్తే ఫైవ్ రావాలి. సో ఫస్ట్ మీరు ఏం చేశారు? ఏం నంబర్ తీసుకున్నారు? ఫస్ట్ వచ్చిన మీరు సాని వచ్చి ఏం చేశారు? సో why one ఏం తీసుకున్నారు? Six. Y two minus one. So వీటిని సమ్ చేస్తే మనకి ఫైవ్ వస్తుంది, కానీ ప్రొడక్ట్ చేస్తే మనకి మైనస్ సిక్స్ వస్తుంది.
మైనస్ సిక్స్ వస్తుంది, ప్లస్ సిక్స్.
మీకు కావాల్సింది ప్లస్ సిక్స్, అందుకనే తప్పు అవుతుంది. అందుకని మీరు ఏం చేశారు? టూ ఇంటూ త్రీ పెట్టారు.
అన్నంలో కలపనా? కలుపుతా.
Are going fully second year E C.
Second year E C Polytechnic కానీ పాలిటెక్నిక్ నుంచి వస్తారు.
Fully fill up.
వాళ్ళతో ఫిల్అప్ చేస్తారు.
వాళ్ళు ఎప్పుడు ఇప్పుడు మన రీసెంట్గా సెకండ్ ఇయర్ వన్ సెవెంటీ కూడా.